Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మావోయిస్టుల పైన బస్తర్ డివిజన్ లో ఒక భారీ ఎన్కౌంటర్ అయితే జరిగింది సార్. దాదాపు ముప్పై మంది వరకు చనిపోయారని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఏం జరిగింది దీంట్లో? అండ్ ఈ మధ్య కాలంలో మనం చూస్తూ వస్తున్న మావోయిస్టుల పైన వరుసగా ఎన్కౌంటర్లు అయితే జరుగుతున్నాయి. telangana లో చూసాం, ఛత్తీస్గఢ్ లో చూసాం. సో ఎందుకు ఈ స్థాయిలో ఎన్కౌంటర్లు చేస్తున్నారు? మరి అమిత్ షా చెప్పినట్టు వచ్చే ఇయర్ కల్లా ఇక మావోయిస్ట్ అనే వాళ్ళ ఉనికి ఉండనుకోవచ్చు సార్? మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
యా, మావోయిస్టులు మావోయిస్టులు అంటే అర్థం సిపిఐ ఎంఎల్ మావోయిస్ట్ అని, అంటే Communist Party of India Marxist Leninist Maoist. So వీళ్ళని సింపుల్గా నక్సలైట్లు అని కూడా పిలుస్తారు, లేదా మావోయిస్టులు అంటారు. వీళ్ళు ఎక్కువగా ఇటు ఒరిస్సా ఆంధ్ర బార్డర్, ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డరు, లేకపోతే తమిళ telangana ఛత్తీస్గఢ్ బార్డరు, ములుగు ఆ ఏరియా. అట్లాగే బస్తరు, బస్తర్ డివిజన్ అంటే ఛత్తీస్గఢ్లో ఎక్కువ ఉంటుంది. ఛత్తీస్గఢ్లో దాదాపు ఏడెనిమిది జిల్లాల్లో వీళ్ళు ఉన్నారనమాట. ముఖ్యంగా బస్తర్ డివిజన్ అంటారు. ఆ బస్తర్ డివిజన్లో బీజాపూరు, కాంకేరు, సుక్మా, దంతేవాడ, నారాయణపూరు, ఇంకొన్ని జిల్లాల్లో వీళ్ళు బలంగా ఉన్నారు. ప్రధానంగా ఇక్కడ వీళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. సో అందుకని దీన్ని లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అని కూడా పిలుస్తారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని ఏమని పిలుస్తుందంటే left wing extremism, L W wing అని కూడా హోమ్ శాఖలో ఒక వింగ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏం చేశారంటే వీడు మామూలుగా ఇది ఏ ప్రభుత్వం వచ్చినా మావోయిస్టులను సీరియస్గా చంపేసే కార్యక్రమం చేస్తున్నారు. యాక్చువల్గా మనకి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మన్మోహన్ సింగ్ కూడా అనేక సార్లు మో మోస్ట్ డేంజరస్, అతి అతిపెద్ద ఇంటర్నల్ థ్రెట్ మావోయిజం అనేది ఆయన అనేక సార్లు అనౌన్స్ చేశారు. దేశానికి అంతర్గత ముప్పు ఎక్కువగా మావోయిస్టుల నుంచి ఉంది అనేది. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా ఈ ఏరియాలో ఉండడం వల్ల అక్కడ డెవలప్మెంట్కి రోడ్లు వేయలేకపోతున్నారు, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేయలేకపోతున్నారు. అట్లాగే అక్కడ పెద్ద పెద్ద పరిశ్రమలు అక్కడే ఉంటాయి. మన ఇప్పుడు మన మోడల్ అంతా ఏంటంటే బిగ్ బిగ్ ఇండస్ట్రీస్ తీసుకురావడమే అభివృద్ధి అనే ఒక మోడల్లో ఉన్నాం మనం. ఈ మోడల్కి మావోయిస్టులు ఇబ్బంది కలిగిస్తున్నారు. అంటే అడవుల్లో ఎక్కువగా మనకు వనరులు ఉంటాయి కాబట్టి అక్కడ మైన్స్ కావచ్చు, పేపర్ ఇండస్ట్రీస్ కావచ్చు, కలప కావచ్చు, రకరకాల ఇండస్ట్రీస్ వీళ్ళు ఆపరేట్ అవుతున్న, ముఖ్యంగా దండకారణ్యం ఫారెస్ట్ అంటారు. అంటే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిస్సా ఈ ఏరియాలను కలుపుతూ దండకారణ్యం ఫారెస్ట్ ఉంటుంది. ఇది బంగ్లాదేశ్ వైశాల్యంతో ఈక్వల్గా ఉంటుంది. సో ఈ బా ఈ దండకారణ్య ఫారెస్ట్లో మావోయిస్టులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే ప్రైవేట్ పెద్ద పెద్ద వేద వేదాంత లాంటి ఇండస్ట్రీస్ అన్నీ అక్కడే ఉంటాయి, థాపర్ గ్రూప్ అక్కడే ఉంటుంది. వీళ్ళకందరికీ ఇది ఇబ్బందిగా మారుతుంది. అందుకని పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్కి ఇబ్బందిగా ఉంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది అయితే ఇంత సీరియస్గా తీసుకోరు. సో మెగా ఇండస్ట్రీస్కి వీళ్ళు మావోయిస్టుల తలనొప్పిగా మారారు కాబట్టి ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకునింది. నెక్స్ట్ ఇయర్ మార్చి థర్టీ ఫస్ట్కి, two thousand twenty six March thirty ఫస్ట్కి మావోయిజం అనేది వినబడదు, మావోయిజం విముక్త భారత్ని మేము క్రియేట్ చేస్తామని అమిత్ షా కేంద్ర హోంమంత్రి అనౌన్స్ చేశాడు. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే రకరకాల ఆపరేషన్ ప్రహార్ అని, ఆపరేషన్ కంకార్ అని రకరకాల పేరుతో దిగారు. ఈ మధ్యకాలంలో విపరీతంగా ఛత్తీస్గఢ్ ఏరియాలో ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టారు. అంటే జంగిల్ ట్రైనింగ్ అంటారు. వాళ్ళకి అక్కడ ఆపరేట్ అవుతున్న కొన్ని సంస్థలు ఉంటాయి అన్నమాట. పారామిలిటరీ బలగాలు ప్రధానంగా ఉంటాయి. C R P F, central reserve police force కానీ, కోబ్రా అంటారు, commando battalion for resolute action, తర్వాత డిఆర్ఎస్ అంటారు.
ఉమ్.
డిఆర్ఎస్ అంటే district rescue guard, reserve guard. ఈ డిఆర్జీ డిఆర్జీ తర్వాత సిఆర్పిఎఫ్, కోబ్రా, ఈ మూడు ఫోర్సెస్. అవి కాకుండా లోకల్ ఫోర్సెస్ ఇవన్నీ కూడా ఎస్టిఎఫ్, తర్వాత గ్రే హౌండ్స్ ఇలాగా ఉంటాయన్నమాట. ఈ ఫోర్సెస్ రకరకాల ఫోర్సెస్కి జంగిల్ ట్రైనింగ్ క్యాంప్స్ ఇంతకుముందు నగరాల్లో, సిటీల్లో ఉండే, ఇప్పుడు అడవుల్లోనే క్యాంప్స్ పెట్టేస్తున్నారు, అక్కడే ట్రైనింగ్ ఇస్తారు. ఈ మధ్య కాలంలోనే ఛత్తీస్గఢ్ ఈ బస్తర్ ఏరియాలో ఇరవై కొత్త క్యాంపులు తీసుకొచ్చారు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే పెద్ద ఎత్తున ఫోర్సెస్ని దింపి వేలాది మందిని దింపి గ్రామాల గ్రామాలని అటాక్ చేయడం అనేది జరుగుతుంది.
ఉమ్.
దాని ఫలితం కూడా బాగా వస్తుంది. గత రెండు ఏళ్లలోనే ఐదు వందలకు పైన మావోయిస్టుల్ని కేంద్ర బలగాలు చంపేసాయి. ఇందులో దాదాపు యాభై ఆరు మంది చాలా ఇంపార్టెంట్ లీడర్స్ కూడా ఉన్నారు. మన మొన్న బడే చొక్కారావు అనే telangana అతను చనిపోయాడు. అలాగా యాభై ఆరు మంది అంటే డివిజనల్ స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, కేంద్ర స్థాయి నాయకులు, ఈ మూడు రకాల నాయకులు దాదాపు యాభై ఆరు మంది చనిపోయారు. ఒక నాయకుడు తయారు కావడానికి ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు పడుతుంది. ఆ నాయకుడిని చంపేస్తే మళ్ళీ ఇంకొక కొత్త నాయకుడు తయారు కావడానికి చాలా టైం పడుతుంది. అందువల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రధానంగా నాయకుల్ని మాత్రం ఏరువేస్తున్నారు. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ అనేది ఐడియాలజికల్ బేస్డ్ పార్టీ, కానీ ఆచరణలో ఐడియాలజీ అనేది ఇప్పుడు ఎక్కువగా మావోయిస్టులలో నైంటీ పర్సెంట్ పైన ట్రైబల్స్ ఉంటారు.
ఉమ్.
ఆ ట్రైబల్స్కి ఎడ్యుకేషనే ఉండదు. ఎడ్యుకేషనే ఉండని ట్రైబల్స్ ఐడియాలజీని ఎలా వంట పట్టించుకుంటారు? కాబట్టి జనరల్గా నాయకత్వం బ్యాక్ బేస్ చేసుకుని పార్టీలు పనిచేస్తుంటాయి ఈ మావోయిస్ట్ పార్టీ. కాబట్టి నాయకత్వాన్ని ఏరేస్తే కేడర్ని తొక్కేయడం ఈజీ, కేడర్ నిరుత్సాహపడిపోయి సరెండర్ అయిపోతారు అనేది ప్రభుత్వాల పాలసీలు అన్నమాట.
ఉమ్.
సో దానికోసం పెద్ద ఎత్తున పోలీసులు దింపి ఎన్కౌంటర్ల పేరుతో విపరీతంగా చంపేస్తున్నారు. ఇందులో చాలా మంది గిరిజనులు కూడా ఇండ్లలోంచి పట్టుకుని వచ్చి కాల్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే అకౌంట్లో నెంబర్ ఆఫ్ మావోయిస్టులు చనిపోయినట్టు చూపించాలి కాబట్టి. అలాగా లేటెస్ట్గా ఇప్పుడు ఈ బస్తర్ డివిజన్లో బీజాపూర్, కాంకేర్, బీజాపూర్ దగ్గర జరిగిన ఎన్కౌంటర్లో ఇరవై ఆరు మంది చనిపోయారు. ఇప్పటికీ పద్దెనిమిది బాడీల్ని రికవర్ చేశారు. ఇంకా బాడీల్ని రికవర్ చేయాల్సి ఉంది. నిన్న మార్నింగ్ ఏడు గంటలకి ఎన్కౌంటర్ జరిగింది. దీంట్లో ఇందాక చెప్పిన D R G, district reserve guards, C R P F, central reserve police force, తర్వాత COBRA commando battalion for resolute action, ఈ మూడు రకాల ఫోర్సెస్ దాదాపు రెండు వేల మందికి పైన పాల్గొన్నారని చెప్తున్నారు. ఎందుకంటే మనకి ఈ బస్తర్ డివిజన్లోనే నైంటీ టూ పర్సెంట్ మావోయిస్టులు అక్కడే ఉంటారు కాబట్టి దాని మీద ప్రధానంగా వీళ్ళు ఫోకస్ చేస్తున్నారు. వీళ్ళు ఇంకోటి ఏంటంటే థర్మల్ ఇమేజింగ్ కూడా ట్రై చేస్తున్నారు. రాత్రులట్టు కూడా మొత్తం అంటే హైటెక్ దీన్ని ఉపయోగిస్తుంది అనమాట సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్సులు. అంటే డ్రోన్స్ను ఉపయోగిస్తున్నారు, కొన్ని చోట్ల గద్దల్ని కూడా ఉపయోగిస్తున్నారు. సో డ్రోన్స్ వెళ్ళి ఎక్కడెక్కడ మావోయిస్టుల కదలికలు ఉన్నాయో అవన్నీ చెబుతున్నాయి. అట్లాగే థర్మల్ ఇమేజింగ్ ఉంది, సర్వైలెన్స్ టెక్నిక్స్, తర్వాత ఎక్కడికక్కడ సెల్ ఫోన్ టవర్స్ కూడా పెట్టుకుంటున్నారు వీళ్ళ కమ్యూనికేషన్స్ పెంచుకోవడం కోసం. సెల్ ఫోన్ టవర్స్ వల్ల రెండు ఉపయోగాలు. ఒకటి ఈ సెక్యూరిటీ ఫోర్సెస్ కమ్యూనికేషన్ ఈజీ అవుతుంది. రెండు, మావోయిస్టులు కూడా సెల్ ఫోన్లు కానీ వాడడం మొదలు పెడితే వాళ్ళని ట్రాక్ చేయడం కూడా ఈజీ అవుతుంది. చాలా మంది ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్ వాడి ఆ మధ్య దొరికిపోయారు. ఆ మధ్య రాధక్ అనే ఒక ఆమె కూడా ఎన్కౌంటర్లో చనిపోవడానికి కూడా సెల్ ఫోన్ కారణం అని చెప్పారు. కొంత సెల్ ఫోన్లు వాడాల్సిన అవసరం మావోయిస్టులకు ఏర్పడుతుంటుంది.
ఓకే.
దాన్ని వీళ్ళు బేస్ చేసుకుని ట్రాక్ చేయడం అనేది కూడా జరుగుతుంది. అట్లాగే పెద్ద ఎత్తున రోడ్స్ కూడా, రోడ్డు ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఒక పారామిలిటరీ ఫోర్స్ కూడా ఉంది. రోడ్లు వేయడానికి వాళ్ళు సెక్యూరిటీగా ఉంటారనమాట. అలాగే అడవుల లోపలికి రోడ్లు వేయడం, టవర్స్ వేయడం, ఈ టెక్నాలజీ ఉపయోగించుకోవడం, దీనివల్ల పై చేయి సాధిస్తుంది మావోయిస్టుల మీద. ప్రజెంట్ అయితే మావోయిస్టులు చాలా పెద్ద ఎత్తున దెబ్బతిన్నట్టుగా మనకు అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే ఇది టెంపరీ. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో కూడా దాదాపు రెండు వందల పంతొమ్మిది మంది మావోయిస్టులు చనిపోతే ఉద్యమం ఏం ఆగిపోలేదు కదా అనేది ఎక్కువ వినిపిస్తుంది. అంటే ఉద్యమం టెంపరీగా సెట్ బ్యాక్ జరుగుతుంది. ఇది లెనిన్ ఇప్పుడే చెప్పాడు, ఒక